Welcome to Money with Murali YouTube channel. ఈరోజు వీడియోలో మనం WhatsApp Governance గురించి తెలుసుకుందాము. కొత్తగా Andhra Pradesh government వాళ్ళు WhatsApp Governance అనేది ఒక కొత్త ఫీచర్ని అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు మీరు మీ మొబైల్ ఫోన్ నుంచి WhatsApp లో చాట్ చేసి ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నటువంటి అన్ని సేవల్ని అయితే మీరు మొబైల్ WhatsApp ద్వారా వినియోగించుకోవచ్చు. ముఖ్యంగా కరెంట్ బిల్ పే చేయటం కానీ, ఏపీఎస్ఆర్టీసీ కానీ ఇట్లాంటి టికెట్ బుకింగ్స్ ఇట్లాంటివి చాలా ఈజీగా ఉంటుంది. సో దీనికి గాను మీరు స్క్రీన్ మీద చూపిస్తున్న నంబర్ ఏదైతే ఉందో మొబైల్ నంబరు, దీన్ని మీ WhatsApp మీ మొబైల్ కాంటాక్ట్స్లో సేవ్ చేసుకొని మీరు WhatsApp లోకి వెళ్ళి మీరు హాయ్ అని చెప్పేసి మెసేజ్ లేదా ఏదైనా మెసేజ్ మీరు పంపించినట్లయితే మీకు కింద స్క్రీన్ మీద చూపిస్తున్న విధంగా మీకు దయచేసి ఒక సేవను ఎంచుకోండి అని ఒక డిస్ప్లే అయితే వస్తుంది. సో దీంట్లో ఏంటంటే మీరు విద్యా, దేవాదాయ బుకింగ్స్ ఇట్లాంటి చాలా సేవలు అయితే చేసుకోవచ్చు. దీంట్లో నేను ఫర్ ఎగ్జాంపుల్గా ఎనర్జీ అంటే ఎలక్ట్రిసిటీ బిల్ ఎలా పే చేయాలనేది చెప్పే విధంగా ఎలక్ట్రిసిటీ బిల్ గురించి నేను సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇక్కడ ఎలక్ట్రిసిటీ బిల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్లో సేవా నెంబర్ అంటే మీ ఎలక్ట్రిసిటీ బిల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ బిల్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసి కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు కింద విధంగా 3 ఆప్షన్స్ వస్తాయి. ఆప్షన్స్లో నేను బిల్లు వీక్షించండి మరియు నిర్వహణ అంటే బిల్లు వ్యూ బిల్ అని చెప్పే ఆప్షన్ అయితే నేను క్లిక్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూపించిన విధంగా ఒక ఇమేజ్ అయితే డిస్ప్లే అవుతుంది. ఇప్పుడు కొనసాగించండి అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ స్క్రీన్లో చూపిస్తున్న విధంగా ప్రస్తుత బిల్ అంటే కరెంట్ మంత్ బిల్ ఏదైతే ఉందో ఆ బిల్ డిస్ప్లే ఆప్షన్ అయితే నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నాకు ఇక్కడ స్క్రీన్ మీద చూపించిన విధంగా బిల్ ఎవరి పేరు మీద ఉంది, బిల్ అమౌంట్ ఎంత, కేటగిరీ ఆఫ్ బిల్ మొత్తం డీటెయిల్స్ అయితే ఉంటుంది. ఇక్కడ పూర్తయింది అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే నాకు నెక్స్ట్ స్క్రీన్లో చూపించిన విధంగా ఇక్కడ యూపీఐ చెల్లింపు ఆప్షన్ అయితే వస్తున్నాడు. ఇప్పుడు నేను యూపీఐ పేమెంట్ చేయాలి, బిల్ పేమెంట్ చేయాలంటే యూపీఐ చెల్లింపుల మీద నేను క్లిక్ చేస్తాను అనమాట. క్లిక్ చేస్తే మీకు ఇక్కడ స్క్రీన్ మీద చూపించినట్లు రివ్యూ అండ్ పే అనే ఆప్షన్ అయితే వస్తుంది. Review and pay and option మీద క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ స్క్రీన్ ఏమొస్తుందంటే మీకు PhonePe, Google Pay, Paytm options అయితే మీకు రీరూట్ అవుతుంది. మీకు ఏవైతే ఉన్నాయో పేటిఎం, ఫోన్పే, గూగుల్ పే ఇట్లాంటి యాప్స్కి రీడైరెక్ట్ అయ్యి మీరు అక్కడ నుంచి ఎలక్ట్రిసిటీ బిల్ అయితే పే చేసేసేయచ్చు. సో WhatsApp నుంచి మీరు డైరెక్ట్గా ఎలక్ట్రిసిటీ బిల్ పే చేయొచ్చు ఈ విధంగా. అలాగే మీరు ఏపీఎస్ఆర్టీసీలో ticket booking and ticket cancel కానీ, లేకపోతే మీరు తిరుపతికి వెళ్ళిన దేవాదాయ శాఖలకి సంబంధించిన టికెట్స్, దర్శనానికి సంబంధించిన టికెట్స్ బుక్ చేసుకోవాలన్నా, రెవెన్యూ రిలేటెడ్, అలాగే మీరు ఏదైనా shops and establishment certificates renewals కానీ అట్లాంటివన్నీ కూడా మీరు ఈ WhatsApp లో ఫీచర్స్ని ఉపయోగించుకొని మీరు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళందరూ ఈ విధంగా ఆన్లైన్ WhatsApp లోనే మీరు ఈ సేవలన్నీ వినియోగించుకోవచ్చు.